వీక్షకులకు నమస్కారం. మరి బాగా వీడియోలు బాగా బాగా ఆదరిస్తున్నారు, చాలా చాలా సంతోషం. మరి ఇవాళ మరి కొన్ని సక్సెస్ స్టోరీస్ మాట్లాడుకుందాం. మనం వ్యాపారంలో కానీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో కానీ ఎవరెవరు ఎలా పైకి వచ్చారు అనేది తీసుకుంటే మరి రామోజీరావు గారు ఇటీవల పరమపదించారు. మరి రామోజీరావు గారు ఫెయిల్స్ నుంచి సక్సెస్ సాధించారు. ఉద్యోగానికి వెళ్ళి భంగపడి, ఏదో ఉద్యోగానికి వెళ్ళి భంగపడి మరి నేనే 10 మందికి ఉద్యోగాలు కల్పిస్తా అని ఒక ఛాలెంజ్గా తీసుకొని, లైఫ్ని ఛాలెంజ్గా తీసుకొని మరి ఆయన రామోజీ ఫిలిం సిటీ రా అని చెప్పేసి, లేకపోతే ఇంకా రామోజీ గ్రూప్ అని చెప్పి, మార్గదర్శి అని చెప్పేసి, ఇంకా రకరకాల ఈనాడు పేపరు మరి ఆయనదే, ఇంకా రకరకాలుగా ఆయన ఇన్ని గ్రూప్స్ పెట్టేసి మరి ఈటీవీ ఆయనదే, ఎన్నో రకరకాల ప్రోగ్రామ్స్తో మరి ఎంతోమందికి వేల మందికి ఉపాధి కల్పించారు మరి రామోజీరావు గారు. మరి ఇటీవల అలాగే రతన్ టాటా గారి గురించి చెప్పుకున్నాం. మరి ఆయన కూడా నామోషి పడకుండా మరి బట్టల మూటతో స్టార్ట్ అయ్యి ఆయన మరి ఒక భుజాన్ని వేసుకుని అమ్ముకున్న ఆయన మరి కోట్లకు పరుగులు ఎత్తాడంటే మరి ఆయన కూడా ఎంత కష్టపడి అంత డిసిప్లిన్ గురించి మొన్న మాట్లాడుకున్నాం, క్రమశిక్షణ గురించి. మరి ఆయన కారు ఆగిపోతే జాకీ మార్చడానికి డ్రైవర్ కింద దిగితే మరి ఆయనకి హెల్పర్గా ఆయన కింద సూట్ ఇప్పదీసి వచ్చి హెల్ప్ చేస్తుంటే ఎందుకు సార్ మీకు ఇది అంటే మరి ఆయన జాకీ మార్చడానికి పావు గంట టైం పట్టుద్ది, అది నేను కూడా ఆయనకి హెల్ప్ చేసి 7 నిమిషాలు నాకు టైం కలిసి వచ్చిద్ది అని చెప్పేసి ఆయన చెప్పి పక్కన ఉన్న ఆయన నివ్వెరపోయాడు. మరి అది టైం, డిసిప్లిన్, పంక్చువాలిటీ ఉంటేనే జీవితంలో పైకి వస్తాం. టాటా గారు కానీ ఇలాంటి మహాత్మా గాంధీ బొడ్లో గడియారం ఉంటుంది, మరి ఆయన నుంచి కానీ రామారావు గారు కూడా పంక్చువాలిటీ, క్రమశిక్షణ, మరి రామారావు గారు, నాగేశ్వర గారు కానీ మరి వాళ్ళు పైకి వచ్చారంటే ముందు క్రమశిక్షణ, తర్వాత పంక్చువాలిటీ, మరి సమయపాలన అనేది లేనిదే పైకి రావాలి. అలాగే గాంధీ గారి బొడ్లో గడియారం ఉంటుంది, మరి ఆయన కూడా సమయపాలన బాగా పాటించేవారు. మరి మహాత్ముడు అయ్యాడు, మరి జాతిపితగా ఆయన వెలుగొందారు. మరి మీకు అందరికీ తెలిసిందే ఎన్ని స్టోరీస్. మరి నా జీవితంలో మరి నేను చూసుకుంటే ఒక 100 రూపాయల నేను ఒక టైంలో 30,000 సంపాదించాను మరి మంత్లీ. మరి అది ఒక సక్సెస్ స్టోరీ. మరి అది కూడా తీసుకుంటే మరి ఒక మరి జన్మభూమి మా ఊరు అనే గవర్నమెంట్ తరపున ఈ పథకాలు ఇవి వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని ఏ గవర్నమెంట్ మారినా కూడా ఇల్లు కోసం అప్లికేషన్లు దరఖాస్తు చేసుకుంటారు. మరి అప్పుడు తాలూకా దగ్గర మరి అప్లికేషన్లు అవి రాయడం, తర్వాత ఈ అప్లికేషన్ అమ్మడం, రాసి ఇచ్చిన మామూలు అప్లికేషన్ అయితే ఎంటీ అప్లికేషన్ 10 రూపాయలు, రాసి ఇచ్చినందుకు 20 రూపాయలు 30 రూపాయలు తీసుకుంటారు. మరి అలాగే నేను రాసి ఒక ఖాళీ అప్లికేషన్ ఒక 100 జిరాక్స్ 100 రూపాయలతో 100 ఒక ఖాళీ అప్లికేషన్ తీసుకున్న ఖాళీ అప్లికేషన్ 100 జిరాక్స్లు తీసి మరి ఇళ్ళమ్మడి తిరిగి రాసి 1000 1500 రోజుకి సంపాదించిన నెలకు 30-40 వేలు. మరి నేను 10,000 కాకుండా 5,000 10,000 ఖర్చులు పోయిన 30-30 వేలు పైన నేను ఈజీగా మరి ఆ టైంలో సంపాదించాను. 1000 1500 రోజుకి వచ్చి మరి ఇళ్ళమ్మడి తిరిగి ఇళ్ళ కోసం అప్లికేషన్ రాయడంలో తాలూకా దగ్గర లేకపోతే కలెక్టర్ ఆఫీసుల కాడ వాళ్ళు వచ్చి రాయించుకుంటారు. అవసరం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, నిరాశ్రయులు, మరి వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటారు ప్రభుత్వానికి వెళ్ళి, వాళ్ళకి ఎలా రాయాలో తెలియని వాళ్ళకి రాసి పెట్టేవాళ్ళని. మరి లేదంటే ఈ అప్లికేషన్ ఇస్తే మేమే రాసుకున్నట్టు ఆ అప్లికేషన్ మరి 1 రూపీ పడేది, 9 రూపాయల లాభం. మరి కంగారు కంగారుగా అప్లికేషన్ ఎక్కడ దొరుకుతాయి తిరిగి తీరిక టైం ఆలోచించే టైం అక్కడికి వెళ్ళి తీసుకునే టైం లేక గబాల 10 రూపాయలు అంటే అప్లికేషన్ తీసుకుంటారు, రాయించుకుంటారు, టైం లేక ఎలా రాయాలో తెలియ తప్పులు దొరుకుతాయని చెప్పేసి 20 అయినా 30 అయినా ఇచ్చి కంగారుగా అప్లికేషన్. మరి అలాగే ఇల్లు రాసి అప్లికేషన్లు పెట్టి వాళ్ళకి చాలామందికి ఇల్లులు వచ్చి నాకు బట్టలు కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. బట్టలు పెట్టారు, పలానా గవర్నమెంట్ నాకు మీరు రాశారు సార్, మీరు నాకు వచ్చే అప్లికేషన్లు నాకు ఇల్లు వచ్చిందని మొన్న ఒక ఆమె చెప్పింది. నేను నా స్టూడియో ముందు కూడా నిలబెడతాను. బట్టలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, చాలా సంతోషపడిన వాళ్ళు ఉన్నారు, పలానా చోట స్థలం ఇచ్చారు, లేకపోతే పలానా చోట ఇల్లు వచ్చింది అని చెప్పేసి. మరి అలాగా 100 రూపాయలతో నేను ఆ టైంలో మరి 30,000, ఇప్పుడు కాదు ఒక 2010 ఆ టైంలో సంగతి చెప్తున్నాను. మరి ఆ టైం అలాగా ఒక 30,000 అలా సంపాదించి 100 రూపాయలతో స్టార్ట్ అయ్యి మరి అది గొప్ప విషయం. మరి అలాగే గన్నవరంలో ఒకసారి ఉయ్యూరు వెళ్తూ వెళ్తూ ఉయ్యూరులో అనుకుంటున్నాను, మరి షుగర్ ఫ్యాక్టరీ ఉంది కదా, ఉయ్యూరు షుగర్ ఫ్యాక్టరీ టూల్ బాక్స్ నేను పార్సల్ డెలివరీకి బయలుదేరి వెళ్తూ మిట్ట మధ్యాహ్నం ఒంటి గంట 2 ఆ టైంలో బయలుదేరాను. భోజనం చేసి బండి ఆగిపోయింది సడన్గా. నాకు అది డెలివరీ ఇచ్చేటందుకు నాకు ఇచ్చేది 500. ఆ 500 కోసం నేను మిట్ట మధ్యాహ్నం బయలుదేరి వెళ్ళే వాళ్ళు బయలుదేరి వెళ్తే నా ఒక ఆయిల్ తప్పితే నాకు జోబులో చిల్లి గవ్వ లేదు. ఒక 30 రూపాయలు ఎంత ఉంది ఫోన్పేలో, ఇది చిల్లర మల్లర ఖర్చులకి ఏదో ఉన్నాయి అంతే, ఒక 20-30. ఇక నేను ఏం చేసి ఇక బయలుదేరి వెళ్తే ఉంటే దారిలో ఇంకా 5 కిలోమీటర్లు ఉంటే నా బండి ఆగిపోయింది. అయినా నేనేం భయపడలే, బండి ట్రై చేసిన బండి స్టార్ట్ అయ్యే మూమెంట్ కనపట్లేదు. ఎమ్మటే పక్కన చూస్తే ఎంటీ బాటిల్ కనపడింది. ఎంటీ బాటిల్ తీసుకున్న పక్కన ఇటుకరాయి బట్టి ఉంటే ఇటుకరాయి బట్టి దగ్గరికి వెళ్తే నీళ్లు కోసం వెళ్తే ఆయన మోటార్ ఆన్ చేసాడు. వేడిగా వచ్చి ఎండాకాలం కాబట్టి 2, 2:30 టైంలో వేడిగా వచ్చే వెచ్చగా నీళ్ళు. ఆ నీళ్లు తీసుకొని కాస్త కొద్దిగా అయిన తర్వాత మళ్ళీ భూమిలో నీళ్ళే కాబట్టి చల్లబడి వచ్చి ఆ చల్లటి వాటర్ ఒక బాటిల్ పడేసి ఒకటి రెండు బాటిల్ రెండో మూడో బాటిల్ తీసుకొని ఆ చల్లటి వాటర్ తీసుకెళ్ళి ఆ ఇంజిన్ కడిగా ట్రై చేసి ఆ ఇంజిన్ స్టార్ట్ అవ్వట్లేదు, బండి స్టార్ట్ అవ్వట్లేదు. ఎమ్మటే వదిలేసి లాక్ చేసి హ్యాండిల్ లాక్ చేసి బ్యాగ్ తీసేసుకున్న, బాక్స్ తీసేసుకున్న, ఇల్లు కుర్రోని లిఫ్ట్ అడిగా. లిఫ్ట్ అడిగి అక్కడ నుంచి ఉయ్యూరు వెళ్ళి 5 కిలోమీటర్లు ఉంటుండగా అక్కడ ఆగిపోయిన బండిని అక్కడే పక్కకు సైడ్ పెట్టేసి, రోడ్డు సైడ్ పక్కకు మూలకు పెట్టేసి మరి నేను కుర్రోని లిఫ్ట్ అడిగి ఉయ్యూరు సెంటర్ వరకు వెళ్తాను, అక్కడ నుంచి ఒక 10 రూపాయలు ఆటో ఎక్కితే ఆటో సర్వీస్ ఉంటుందండి, అక్కడికి వెళ్ళిపోవచ్చు మీరు అంటే ఏం పర్వాలేదు నాన్న అని చెప్పేసి అక్కడ కుర్రోడిని లిఫ్ట్ అడిగి ఇక్కడ నుంచి అక్కడ నేను వెళ్ళిపోయా. 5 కిలోమీటర్లు ప్రయాణం చేశా. మరి అక్కడి నుంచి మళ్ళీ 10 రూపాయలు ఆయన ఫోన్పే చిల్లర జోబులో 10 రూపాయలు 20 రూపాయలు కూడా నాకు దగ్గర లేవు ఆ టైంలో చూసుకుంటే. ఫోన్పేలో ఉన్నాయి ఎంతో చిల్లర ఒక 50 60. మరి ఆ 10 రూపాయలు మరి అక్కడ చిల్లర కొట్టానికి ఒక 20 రూపాయలు ఎంతో ఫోన్పే చేసి రిక్వెస్ట్ చేసి ఆ క్యాష్ తీసుకున్నా. క్యాష్ తీసుకుని ఆటో ఎక్కి ఆయన 10 రూపాయలు ఇచ్చి అక్కడ దించాడు. ఆ డెలివరీ ఇచ్చి ఆ స్లిప్ నేను అతనికి వాట్సాప్ పెడితే 500 నాకు ఫోన్పే చేశాడు. అది ఆయన సంతకం తీసుకొని ఆయన స్లిప్ ఉంటుంది కదా, ఆ స్లిప్ ఆయనకి వాట్సాప్ పంపిస్తే అతను అది నాకు ఎమ్మటే నాకు 500 పడ్డాయి. ఏటీఎంకి వెళ్ళి ఆ డబ్బులు డ్రా చేసి 500 డ్రా చేసి జేబులో డబ్బులు పడ్డాయి. ఒక ధైర్యం వచ్చింది, కొంత ధైర్యం. అక్కడి నుంచి నేను మళ్ళీ బయలుదేరి 5 కిలోమీటర్లు ఎలాగోలా కొద్దిగా నడిచి కొద్దిగా లిఫ్ట్ అడిగి మొత్తం మీద నా బండి దగ్గరికి చేరుకున్నాను. బండిని ఈ మూల నుంచి అవతల పక్కకి తీసుకెళ్ళిపోయా. మళ్ళీ విజయవాడ వెళ్ళాలి కదా నేను. నువ్వు అవతల రోడ్లోకి ఆ బండిని ఎమ్మటి రోడ్డు డివైడర్ దాటిచ్చేసి అవతల పక్క తీసుకెళ్ళిపోయా. అక్కడి నుంచి 10 మందిని విచారించి అక్కడికి ఎలా తీసుకెళ్ళాలి ఏంటి ఆటోలు గీటోలు అడుగుతున్న తెలిసిన కుర్రోడు కూడా ఎదురైనా ఎవడు బండి ఆపినట్టు ఆపి వెళ్ళిపోయాడు. మరి మా ఏరియా కుర్రోడే. మరి ఎవ్వరు హెల్ప్ అవ్వలే. 10 మందిలో ఎవరో ఒకరు సానుభూతి పడి నిరాశ పడలే, నిస్పృహ పడలే, ధైర్యంతో. మరి నేను మళ్ళీ మధ్యలో నేను ఆ బండి ఎక్స్చేంజ్ చేసేద్దాం, కొత్త బండి తీసుకుందాం షోరూమ్కి వెళ్ళి ఆ బండి అమ్మిన ఆయన ఏమో సీ బుక్ డూప్లికేట్ ఇచ్చాడు, వేలు ముద్ర వేయలేదు. ఆయన ఎవరు ఎమ్మెల్యే కొడుకంట. మరి అది నేను ఏం చేశాను, సెకండ్స్ బండి అది. మరి అది నేనేం నిరుత్సాహపడలే, ఏం అవ్వలే. ఎమ్మటి షోరూమ్కి వెళ్ళి ఎక్స్చేంజ్ చేసేసుకొని బండి ఇచ్చేస్తే బండి వేసుకొని వెళ్ళిపోదాం అనే మూమెంట్లో అంత స్పీడ్లో ఉన్నా నేను. కానీ వాడు అన్ని బండి కండిషను, దాని తర్వాత మరి బండి నా పేరు మీద ఉండాలి కదా, వేలి ముద్ర ఇవన్నీ చూసుకొని ఇస్తారు కదా బండి ఫార్మాలిటీస్, వాళ్ళ ఫార్మాలిటీస్ వాళ్ళకి ఉంటాయి, కంపెనీ ఫార్మాలిటీస్. నేనేం బాధపడలే. అక్కడి నుంచి ఎలాగో అలాగ లిఫ్ట్ అడిగో కొద్దిగా ఆటో ఎక్కువ ఏదో వచ్చి అక్కడి నుంచి చేరుకున్న బండి ఉన్న చేటు బండిని డివైడర్ దాటిచ్చా. 10 మందిని విచారించా. 10 మందిలో ఎవరో ఒకరు సానుభూతి పరులు ఉంటారు, ఎవరు తెలిసినా తెలియకపోయినా, ఎవరు హెల్ప్ చేసినా చేయకపోయినా ఎవరో ఒకరు దొరుకుతాడు. 10 మందిలో ఒక మనిషి నిరాశ పడకుండా నిస్పృహ చీకటి పడబడుతుంది ఆ టైంలో. చీకట్లు 5, 6 అయిపోయింది టైం, ఇంక చీకటి పడుతుంది. ఇంకా ఆ టైంలో ఇక ఒక అతను బండి ఆపి వెహికల్ తాడుతో కట్టుకొని ఆ మినీ వ్యాన్లో మరి ఆయన జాగ్రత్తగా మరి బెంజ్ సర్కిల్ దగ్గర దించాడు. విజయవాడ చేరుకుని ఎలాగోలాగా మరి 300 అడిగాడు. 300, 200, 300 ఇవ్వటానికి నాకు ఓకే, మరి నీకు ఇచ్చేస్తే 300 నా దగ్గర 50 రూపాయలు కూడా ఉండదు అంటే అని 250 200 ఎంతో చేతిలో పెట్టాను. ఏం పర్వాలేదు, నేను ఖాళీగా వచ్చే బదులు ఎందుకని చెప్పేసి ఎక్కించుకున్నాను అని చెప్పేసి అతను సంతోషపడ్డాడు మొత్తం మీద. ఇంక అక్కడి నుంచి నేను అలా విజయవాడ చేరుకున్నాను. కొన్ని కొన్ని పరిస్థితులు ఎలా ఉంటాయంటే అలా ఉంటాయి. మరి కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురైన, ఆటంకాలు ఎదురైనా మొక్కవోని ధైర్యంతో పట్టుదలతో ముందుకు వెళ్ళాలి మనం, పట్టుదలగా కృషిగా. మరి కొంతమంది వాన వస్తే బెంబేలు పడే వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఎండ వస్తే చలి వచ్చింది చలి అని, మరి చలి వస్తే 18 గంటలు పనిచేస్తాను మరి నేను. మరి చాలామంది ముసుగుతోనే పడుకుంటారు చలి వేస్తుంది అని చెప్పేసి. అలాగే సక్సెస్ స్టోరీస్ చాలా ఉన్నాయి. మరి తీసుకుంటే చాలామంది లైఫ్లో ఉన్నాయి. మరి రామోజీరావు గారు కానీ, టాటా కానీ, ఇంకెవరైనా ఉంటే వాళ్ళ సక్సెస్ స్టోరీస్ మీరు చదవండి. చదివితేనే మీకు మీలో ఒక స్ఫూర్తి అనేది కలుగుద్ది. అలాగే మొన్న ఒక అతను యాసిడ్లు పని చేస్తాడు. మరి ఆయన గతంలో యాసిడ్ పని చేసేవాడు. యాసిడ్లు అమ్ముతూ బండి మీద, ఈ సైకిల్ మీద, బండి కూడా లేదు అతనికి, సైకిల్ మీద పాపం ఈ యాసిడ్ కలిపి డబ్బాలో ఈ ఉంటుంది కదా, కాంపౌండ్ ఉంటుంది, యాసిడ్ కాంపౌండ్ తెచ్చి మరి అది సెల్ఫ్ ఎంప్లాయ్మెంటే. కాంపౌండ్ వాటర్లో కలిపి స్కూల్స్కి, కాలేజీకి, హాస్పిటల్కి డెలివరీ ఇస్తూ బతికేవాడు. మరి అది చేస్తూ ఒకరోజు అనుకోకుండా అకస్మాత్తుగా అతనికి ఏం జరిగింది, ఆ సైకిల్ మీద నుంచి ఆ యాసిడ్ డ్రమ్ము జారిపడి ఒడుగు మరి ఏమన్నా పట్టు జారిందో తాడు అది తెగ ఇదైందో ఇదేమో తెలియదు, లూజ్ అయిపోయి ఆ బాటిల్ పడిపోయి కాలు కాలిపోయింది. కాలు కాలిపోతే ఆయన గబగబా ఇలా ఇంట్లోకి ఏదో ఒక ఇంట్లోకి దూరి ఆ కాలు తడుపుకున్నాడు, నీళ్ళతో కడుపుకొని తర్వాత నా దగ్గరకు వచ్చి వాపోయాడు, ఇలా జరిగింది అన్నయ్య అని చెప్పేసి నా దగ్గరకు వచ్చి వాపోతే నేను ఒకటే చెప్పా, పాస్ట్ is past, గతం నాస్తి, జరిగిందే జరిగిపోయింది, 10-15 రోజుల్లో నెల రోజుల్లో కోలుకుంటావు, ఇప్పుడు జరగాల్సింది చూడు, ఇప్పుడు నువ్వేంటి ఏం చేయాలి అనేది ఆలోచించు అని చెప్పేసి నేను అతనికి ధైర్యం చెప్పా. ధైర్యం చెప్పడమే కాకుండా కాలేజీ లెక్చరర్ ఒక అతను ఉన్నాడు. మరి కేబీఎన్ కాలేజీలో నేను ఫస్ట్ అప్పుడు 2004 డిగ్రీ కాలేజీ ఫస్ట్ వచ్చా. నన్ను ఇనాగ్రేషన్ పిలుస్తా అంటున్నారు వాళ్ళు. సో మరి కాలేజీ ముద్దు బిడ్డగా మీరు రావాలి అని చెప్పేసి నన్ను రేపు యానివర్సరీకి కానీ ఇంటికి కానీ నన్ను రమ్మంటున్నారు. మీకు అది కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తా త్వరలో. సరిగా వాళ్ళు ఆయన నా దగ్గరకు వచ్చి కాలేజీ లెక్చరర్గా చేస్తూ 40,000 50,000 సంపాదిస్తూ ఆయన కూడా ఆయన సైడ్ ఈ కెమికల్ బిజినెస్ చేసేవాడు. ఆ కెమికల్ బిజినెస్ నేను అతనికి పరిచయం చేశాడు ఈయన మనవాడు. సరే యాసిడ్ ఇది అయిపోయింది. మైలుతుత్వం అని ఉంది. మైలుతుత్వం ద్వారా ఈ కోళ్ళకి మందులు అవి ఇస్తారు. బ్లూ కలర్లో ఉంటుంది మైలుతుత్వం. కోళ్ళకి చేపలకి మందులు అవి కోళ్ళ ఫారం వాళ్ళకి మందులు సప్లై అనమాట. దాంట్లో సంపాదించుకున్న పిల్లల్ని అమెరికా పంపించాడు. వైజాగ్లో ఇల్లు కట్టుకున్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు. మరి అలాగే కొంతమంది లెక్చరర్గా చేస్తూ 50,000 40,000 తెచ్చుకుంటూ కూడా మరి వాళ్ళు బంగారం గోల్డ్ షాపులని, జ్యువెలరీ షాపులని, లేకపోతే ఈ కెమికల్ బిజినెస్ అని, ఈ యాసిడ్లు, ఈ కెమికల్స్, మైలుతత్వం అని మరి అది చేస్తూ మరి అలా ఇదే మరి ఒక అతను ఈ రా మెటీరియల్ ఇది చేస్తూ మరి మీ స్క్రూలు మరలు అవి తయారు చేసి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మిషనరీ అది తెచ్చి మిషన్ మీద చిన్న చిన్న మరలు అవి తయారు చేస్తా, బోల్ట్లు నట్లు అవి తయారు చేసి మరి అది వీడియో అప్లోడ్ చేసి అతనిదే డైరెక్ట్గా ఇంటర్వ్యూ తీసుకుని మరి అలాగా వచ్చిన వాళ్ళు కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. పేపర్ ప్లేట్లు అని ఇవన్నీ డెలివరీ ఇస్తూ మరి లెక్చరర్గా చేస్తూ కూడా మరి అతను ఎందుకు మరి రూపాయి ఉంటేనే ఈ రోజుల్లో గౌరవం, రూపాయి ఉంటేనే మర్యాద. మరి ఆ రూపాయి కోసం అతను ఆదాయ మార్గం ఇంకా పెంచుకుంటానికి వచ్చిన దాంతో సాధించిన దానికి సంతృప్తిని చెందిన అదే విజయం అనుకుంటే పొరపాటు. మహాకవి శ్రీశ్రీ గారు అన్నట్టు ఇంకా అతను ఏదో ఇంకా ఇన్కమ్ సైడ్ ఉద్యోగం చేసుకుంటూ ఇటు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకుంటూ మరి అతను ముందుకి వెళ్ళాడు. మరి అతను లెక్చరర్, మరి ఆయన కూడా కొంతమంది ఉన్నారు లెక్చరర్స్, మరి గోల్డ్ షాపులు నడుపుకుంటున్నారు సైడ్, లేకపోతే ఇంకోటి ఏదో కెమికల్ బిజినెస్ చేసుకుంటున్నాడు. మరి అలాగే ఆర్టీసీ కండక్టర్గా చేసిన ఆయన ఒక అతను మరి సాయి టిఫిన్ సెంటర్ అని పెట్టి అతను కూడా నెలకి ఒక 40,000 50,000 తెచ్చుకుంటున్నాడు. మళ్ళీ 10 మంది ఆధారపడిన వాళ్ళకి ఉపాధి కల్పిస్తున్నారు. మరి అది ఎంత గొప్ప విషయం. మరి చూడండి, మీరు ఈ సక్సెస్ స్టోరీస్ వింటేనే మీకు ఒక స్ఫూర్తి కలిగించడానికి, నేనేదో గొప్ప అని కాదు, లేకపోతే ఇంకోటి ఏదో అని కాదు. మరి నేను తీసుకుంటే మరి బయటకు వస్తే నేను 18 రకాల పనులు చేస్తున్నా, 18 రకాల పనులు చేస్తున్నా, నలుడు 4 పనులు చేయాలి, 18 రకాల పనులు చేస్తా. మరి అవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అందరికీ అన్నీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ పని ఆ పని, పెద్ద పని చిన్న పని అని చూడకుండా అన్ని పనులు చేసుకుంటూనే మరి ఈ రోజుల్లో మరి భార్యాభర్తలు ఈ రోజులు పని చేస్తున్నా కూడా పూట గడవని రోజులు ఇంటిలో అది కూడా బయటికి వెళ్ళి పనులు చేస్తున్నారు. స్టూడెంట్స్ కూడా పార్ట్ టైం చేస్తున్నారు. నామోషి పడాల్సిన అవసరం లేదు. డిగ్నిటీ ఆఫ్ లేబర్ చూసుకుంటే ఈ రోజుల్లో పొట్ట గడవదు. ఎవరు ఎవరికి పెట్టరు. రూపాయి దగ్గరికి వస్తే ఎవరికి వాళ్ళే చూసుకుంటున్నారు, ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళే చూసుకుంటున్నారు. వాళ్ళ భారం వాళ్ళకి సరిపోతుంది. 1,00,000 రూపాయలు జీతగాళ్ళు వాళ్ళకుండే అప్పులు వాళ్ళ టెన్షన్ వాళ్ళకి సరిపోతుంది. ఎవరు ఎవరు ఇచ్చి సాయం చేసే రోజులు కావు.
మరి అలాంటిది మొన్న ఒక ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ భార్యాభర్తలు ఇద్దరు, మరి వాళ్ళు ఇద్దరు కూడా మరి చెరుకు 20,000 తెచ్చుకుంటున్నారు హైదరాబాద్లో, వాళ్ళ ఖర్చులు వాళ్ళకే చాలట్లేదని వాపోయారు. మరి ఖర్చులు పెరిగిపోయాయి. మరి రూపాయి ఎంత సంపాదించినా కూడా ఉన్నంతలో కొంత పొదుపు చేసి మీ భవిష్యత్తుకి అది ఉపయోగపడుద్ది. ఒకరిని చేయి చాపే పరిస్థితి రాదు. దయచేసి మీరు ఇది సక్సెస్ స్టోరీస్ నేనేదో గొప్ప అని కాదు, లేకపోతే ఇంకోటి ఏదైనా కాదు. దయచేసి మీరు గమనంలో పెట్టుకొని ఇది స్ఫూర్తికే మీకు ఒక ప్రేరణ కలిగించడానికే వీళ్ళ స్టోరీస్. మీకు తెలియనివని కాదు, మీకు ఏదైనా మంచి ఉంటే తీసుకోండి, చెడు ఉంటే వదిలేయండి, అంతేగాని దీన్ని పెద్దగా రియాక్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. మరి అందుకని డబ్బు ధనం మూలం ఇదే జరుగుతుంది. మరి ధనం ఉంటేనే ఈ రోజుల్లో ధన సంపాదన సామర్థ్యం ఉన్నంతకాలం బంధువులు మీ ఎడల అనురాగం చూపుతారు. మరి ధన సామర్థ్యం శిథిలమై, ఆ సామర్థ్యం శిథిలమై అంత్య సమయం ఆసన్నమైనప్పుడు ఆత్మబంధువులు సైతం పలకరించాలన్నారు జగద్గురు ఆదిశంకరాచార్యులు. మరి మహానుభావుడు, మరి సిద్ధపురుషుడు, మరి ఆయన భజగోవిందం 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 మూఢమతే, మరి ఆయన ఆచార్య భజగోవింద శతకం. మరి చూడండి, చదవండి, మా స్ఫూర్తికి మా సక్సెస్ స్టోరీస్ వినండి, స్ఫూర్తి పెంచుకోండి, ఆత్మకథలు జీవిత చరిత్రలు చదవండి, వాళ్ళ నుంచి మీరు ప్రేరణ పొందండి, స్ఫూర్తి పొందండి. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు. Thank you, thank you so much. బాగా ఆదరిస్తున్నారు. Thank you very much.